ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆదికాండము ముప్పై తొమ్మిది పన్నెండు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయెను. ఇక్కడ చూస్తే క్రియల ద్వారా, ఆమె మాటల ద్వారా శోధించింది. దినదినము మాట్లాడుతూ వచ్చింది, దినదినము ఆయన టెంప్ట్ చేస్తా, రెచ్చగొడతా, మాట్లాడుతా మాట్లాడుతూ వచ్చింది, మాటల ద్వారా శోధించింది. అయితే యోసేపు పడలేదు, లేదా యోసేపు జయించాడు. ఇప్పుడు క్రియల ద్వారా కాబట్టి వచ్చి ఏం చేసిందంటే అతని పై వస్త్రం, అంటే ఒక టవల్ లాంటిదో కండువా లాంటిదో ఆ విధంగా పైన ఆ చుమ్నీ లాంటిది వేసుకుంటారు ఆ యూదులు, పై వస్త్రం అది ఏదైనా కావచ్చు, అది పట్టుకుంది. కాబట్టి ఇక్కడ చూస్తే క్రియల ద్వారా, క్రియల ద్వారా కాబట్టి క్రియల ద్వారా శోధన వచ్చింది. క్రియల ద్వారా అక్కడ రాయబడింది ఎంత స్పష్టముగా. అప్పుడు ఆమె అతని ఆ వస్త్రము పట్టుకుని అతను శయనించమని చెప్ప అతడు తన వస్త్రమును ఆమె చేతులు విడిచిపెట్టి, చెప్పండి, తప్పించుకొని పారిపోయెను. సోదరుడా సహోదరి, కాబట్టి క్రియ, కాబట్టి తాగుబోతులు క్రియలు అంటే లాక్కి వెళ్తారు. ఫ్రెండ్స్ కూడా తిరిగే ఫ్రెండ్స్ ఉంటారు, తిరుగుబోతులుంటారు. కాలేజీకి ఏం అదంతా ఓల్డ్ స్టైల్, కాలేజీలో చదువుకోవడాలు, కాలేజీలో క్లాస్కి వెళ్ళడాలు, వినడాలు, చదువుకోవడాలు, అదంతా ఓల్డ్ స్టైల్. మంది పంది బతుకు, పంది బతుకు అంటే ఏ బురదగుంటలో దూకడమే, కంపు వాసన గబ్బు ఆ రోత, పోదాంబా ఊరు ఊరి మీద పడదాం. క్రియ, నేను లాక్కి వెళ్తారు. నేను మంచోడ్నే కానీ, నేను మంచిదాన్ని కానీ నా ఫ్రెండ్ లాక్కెళ్ళాడు, నా ఫ్రెండ్ లాక్కెళ్ళారు. అలానే పార్ట్నర్స్, వ్యాపారం పార్ట్నర్స్, తాగుబోతులు, తిరుగుబోతులు, రకరకాల ఇక లోకంలో ఏమేమి ఉంటాయో అన్ని ఐటమ్స్. ఇక ఆ మాత్రం మనం ఆయన్ను ఆ విధంగా లేకపోతే మన పనులు అవ్వమన్నా వెళ్ళిపో ఆయనతో పాటు, అక్కడ నుండి స్ట్రైట్గా నరకానికి కూడా, సెంట్రల్ నరకం. కాబట్టి ఏమిటంటే కారణం చెప్పడం కాదు, క్రియల్లో. కాబట్టి ఇక్కడ చూస్తే ఒక క్రియలో ఆమె బలవంతంగా నోటి మాటలు కాకుండా క్రియల్లో అయినప్పటికీ కూడా చూడండి సోదరుడ సహోదరి, మన జీవితంలో క్రియల ద్వారా వచ్చే పరిస్థితి వచ్చిందా? తాగుబోతుల ద్వారా కానీ, చెడు స్నేహాల ద్వారా కానీ, కొన్నిసార్లు యవనస్తులు మంచి వాళ్ళను కూడా, అంటే ఏం తెలియని అమాయకులను కూడా తీసుకెళ్ళిపోయి భ్రష్టులు చేసిన యూత్ ఎంతోమంది చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. పలికిమాల ఫ్రెండ్స్, అరే వాడు చాలా మంచోడు రా, వాడు అమాయకుడు రాడు, మనందరూ ఒక పని చేద్దాం, వాడిని నెమ్మదిగా మోసం చేసి వాడిని తీసుకెళ్ళిపోయి వాడిని ఏదో ఒక మాట చెప్పి మన ట్యూషన్ కనో లేకపోతే ఇంకోటో ఇంకోటనో లేకపోతే ఏదో ఏదో చాలా ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పి ఈ గంజాయి, కొకేన్, బ్రౌన్ షుగర్ ఆ విధంగా ఈ డ్రగ్స్లో దింపాలి. అదేమి చాదస్తం అర్థం కాదు. వాడు ఎలా డ్రగ్గు తీసుకుని సర్వనాశనం అయ్యాడు, వీడు పక్కనోడు బాగుంటే ఒప్పుకోరు.
ఏదో ఒక విధంగా మళ్ళీ డ్రగ్ అడిక్షన్ దింపాలా. కాబట్టి ఈ దినాలు ఎంత భయంకరమైన దినాలంటే అసలు వీడికి ఏమీ లేకపోయినా, ఈమెకి ఏమీ లేకపోయినా మొత్తం రాసేయగలరు, మొత్తం దించేయగలరు, సర్వనాశనం చేసేయగలరు. పిల్లలు తల్లిదండ్రులు భయంకరమైన యాగిని అనుభవిస్తున్నారు ఈ దినాల్లో, చాలా భయంకరమైన. యవనస్తులు తల్లిదండ్రులు చూస్తే ఎంతమంది ఫోన్లు చేస్తారు, ఎంతమంది ఏడుస్తారు వచ్చి, ఎంతమంది ఏడుస్తారో, ఏమనలేని పరిస్థితి, పిల్లల గురించి చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకంటే అది అవమానము. పిల్లల గురించి చెడుగు చెప్పడం కంటే తల్లిదండ్రులకు ఇంకా అవమానం ఏమి లేదు. పిల్లలు సక్సెస్ అయితే మా వాడు ఇంత చదివాడు, మా అమ్మాయి చదివింది, అది బాగుంటుంది, చాలా గొప్ప విషయం. కానీ వాళ్ళే చెడుగా ఉంటే ఏ తల్లిదండ్రులు చెప్పలేరు. యవన బిడ్డ, ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, క్రియల ద్వారా నువ్వు శోధించబడితే, బలవంతంగా నువ్వు శోధించబడితే, యోసేపు సవాలు చేస్తున్నాడు చూడండి. శోధన క్రియల ద్వారా వచ్చింది, క్రియల ద్వారా వచ్చింది. అక్కడ రాయబడింది ఏమని, అప్పుడు అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెను. సోదరుడా సహోదరి, యోసేపు దర్శనం గలవాడు, యోసేపు దేవుని ఉద్దేశం ఎరిగినవాడు. నన్ను దేవుడు ఒక పర్పస్ కోసం ఎంచుకున్నాడు, ఈ పాపానికి నేను లొంగకూడదు. ఇంకో విషయం ఏంటంటే, యోసేపుకు ధర్మశాస్త్రం లేదు, యోసేపుకు అమ్మా నాన్న లేరు, యోసేపుకు చర్చి లేదు, ఏదీ లేదు. ఆ రోజు స్వేచ్ఛత ఉన్నాడు. అసలు అక్కడ ఉండాలి అంటే యజమానురాలు భార్యకి ఆమె హోల్డ్ అంతా, ఆమెది అంత రాజ్యం. అక్కడ చెప్పింది చెప్పినట్టు ఉంటావా లేకపోతే నీ అంతు చూడమంటే అమ్మగారు అధికారం ఉంది, ఆమె కింద పనిచేస్తున్నాడు. అలానే స్వేచ్ఛ ఉంది. ఆయనని ఎవరో పనిష్మెంట్ ఇవ్వడం కాదు, అసలు పనిష్మెంటే లేని విధంగా ఉంది ఆయన పరిస్థితి. బైబిల్ ప్రకారం చూస్తే ధర్మశాస్త్రం లేదు, అక్కడ చూస్తే పనిష్మెంట్ లేదు. సోదరుడా సహోదరి, దైవ భయము కలిగి ఉన్నాడు. అంత మాత్రం కాదు, క్రియల ద్వారా శోధనను జయించగలిగాడు. కాబట్టే దైవి దైవిక ప్రణాళిక వమ్ము కాలేదు. శోధన జయించాలి. వింటున్నారండి? శోధన జయించాలి, లేదా పరీక్షలో పాస్ అవ్వాలి. పరీక్ష ఎన్నిసార్లు రాసావు కాదు, పాస్ అయ్యావా లేదా ఓడిపోయావా. మనం ఏమిటంటే పరీక్షలో గుండు సున్నా వస్తుంది, ఖచ్చితంగా ఓడిపోతాము, ఖచ్చితంగా మునిగిపోతాము, మళ్ళీ వచ్చి దేవుడు ఏం చేశాడంట. శోధన జయించగలగాలి. యోసేపు పరీక్షలో పాస్ అయ్యాడు, లేదా గెలిచాడు, దాటాడు. సోదరుడా సహోదరి, మన జీవితంలో మన పరీక్షలు మనం గెలిచినప్పుడే అన్ని శోధనలకు చేతులు ఎత్తేసేసి ఇక్కడ వచ్చి మళ్ళీ ప్రభా అంటే ఏ రోజు ఏ పరీక్షలు పాస్ అయ్యావు, ఇక నీకు ఇచ్చే ప్రతిఫలం ఏముంది ఇవ్వడానికి?
అసలు ప్రతిఫలం ఇవ్వడానికి ఏమైనా ఉంటే కదా. సోదరుడ సహోదరి, మన జీవితంలో కూడా దేవుడు అన్యాయస్తుడు కాదండి. దేవుడు ఎన్నడూ అన్యాయస్తుడు కాదు. మనం ఈ స్థితిలో ఉండడానికి ఆయన న్యాయవంతుడు. ఎందుకంటే మనం చేసుకుంది మన మీదకి వస్తుంది. ఎస్, మనం రాసిన పేపరే మనకు మార్కులు వస్తున్నాయి. అది మనం రాసిన పేపరే, మనమే రాసాము, మనమే ప్రతిఫలం పొందుతున్నాము. కాబట్టి దేవుడు న్యాయవంతుడు. యోసేపును హెచ్చించవలసి హెచ్చింస్తానన్న దేవుడే మన దేవుడు. అదే దేవుడు మనల్ని హెచ్చించేవాడు, మనల్ని గొప్ప గొప్పలు చేసే గొప్పవాడిగా మార్చేవాడు. కానీ యోసేపు పాస్ అయ్యాడు. దేవుని బిడ్డ, మనము పాస్ అవ్వాలి. మన జీవిత పరీక్షలు మనము పాస్ అవ్వాలి. దేవుడు అన్యాయం ఏది చేయడు, న్యాయంగా కొలిచి కొలిచి ఇస్తాడు.